హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నేను మీ ఎంఎస్. శ్రేయోభిలాషులకు మన ఛానల్ని సపోర్ట్ చేసినందుకు మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వీడియోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అప్పు చేసి తప్పుకూడు కాదు, కాదు, పప్పుకూడు. అవును, మీరు విన్నది నిజమే. అప్పు చేసి పప్పుకూడు. ఒక సినీ కవి చాలా చక్కగా వర్ణించాడు. అప్పు చేసి పప్పుకూడు తినరా, వినరా ఓ నరుడా అని చెప్పేసి, ఓ పామరుడా అని. నిజంగా ఈ రోజుల్లో ఈ వాక్యం, ఈ కావ్యం సినీ కవి చాలా చక్కగా వర్ణించడం అనిపిస్తుంది. నిజమే కదా? అప్పు చేసి చాలామంది పప్పు కూడు తింటున్నారు. నిజమా కాదా? పెళ్ళిళ్లకు చాలామంది తన స్థాయికి మించి, తన స్తోమతను మించి ఒకరిని చూసి ఒకరు పోటీపడి మరీ వాళ్ళను అప్పుల పాలవుతున్నారు. ఇది మాట వాస్తవం. పెళ్ళంటే పందిళ్ళు, సందడ్లు, తప్పట్లు, తాళాలు, మొత్తానికి ఏడు అడుగులు అన్నారు ఒక గేయ రచయిత. చాలా చక్కగా పెళ్ళంటే నూరేళ్ల పంట అని చెప్పేసి చాలా చక్కగా ఒక సంగీతంలో, ఒక పాటలో వినిపించాడు ఒక సినీ కవి. మా ఫ్రెండ్ తన కూతురు పెళ్లి ఇలా చేశాడు, అంతకంటే గొప్పగా నేను చేయాలి. మా ఫ్రెండ్ ఒకతను తన కుమారుడి పెళ్లి చాలా గ్రాండ్గా, చాలా గొప్పగా సెలబ్రేట్ చేశాడు. నేను అంతకంటే మించి నా కూతురు పెళ్లి చేయాలి, నా కొడుకు పెళ్లి చేయాలి అని చెప్పేసి తాహతకు మించి, స్తోమతకు మించి గొప్పలకు పోయి అప్పులకు పాలవుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే నక్కను చూసి పులి వాత పెట్టుకున్న చందంగా చాలామంది గొప్పలకు పోయి అప్పుల పాలవుతున్నారు, తిప్పలు పడుతున్నారు. పెళ్ళంటే ఒకప్పుడు పచ్చని తోరణాలు, ఇల్లంతా సందడి, ఇల్లు ఇంటి ముందలో ముగ్గిళ్ళు, తర్వాత ఇంటికొచ్చిన చుట్టాలకు ఇంటి పక్కల వాళ్ళు కూడా ఎంతో కొంత ఆశ్రమం కల్పించారు, నీడ కల్పించారు. పక్కింటిలో కూడా చాలా సందడిగా కనిపించేది. పెళ్ళి అనగానే 30 సంవత్సరాల క్రితం మన చిన్నపిల్లల కాలంలో పెళ్ళి అనగానే ఒక సందడి వాతావరణం నెలకొనేది. ముందుగానే చుట్టాలు రావడం, అందరికీ తో కలవిడుపుగా బంధువులు, బంధుత్వాలు, తర్వాత అల్లుళ్ళు, చెల్లెళ్ళు, తోడల్లుళ్ళు, బావలు, బామ్మార్దులు, అవ్వలు, తాతయ్యలు. మనం ఒక సినిమా చూసినాం, ఏడు అడుగుల పెళ్ళి అని. నిజంగా చూడండి, ఎంత అందంగా, ఎంత ఆనందంగా, ఎంత ఆప్యాయత, అనురాగం, ఎంత గొప్పగా ఉంది. చూడడానికి ఎలా ఉంటే అనుభవిస్తే ఎలా ఉంటుంది. అందుకనే అన్నారు పెద్దలు, ఏడు అడుగులు మూడు ముళ్ళు, ఇదే నూరేళ్ల పంట అని చెప్పేసి. ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే పచ్చని తోరణాలు, ముగ్గుళ్ళు, తర్వాత ఆకిట్లో సందడిగా కనిపించేది. కానీ ఈ రోజుల్లో ఫంక్షన్ హాలు ఎందుకు అంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారని చెప్పేసి సందడిగా ఉంటుందని చెప్పేసి, ఇల్లు సందడిగా ఉండదు, ఇరుకుగా ఉంటుంది, చిన్న గల్లీ అని చెప్పేసి ఫీల్ అయిపోయి ఫంక్షన్లలో పెళ్ళిళ్ళు జరుపుతున్నారు. ఇంకా అంతేకాదు, ఇంకా ఫంక్షన్ హాల్ ఒకటేనా, ప్రీ వెడ్డింగ్ షూట్లు, తర్వాత వీడియోగ్రాఫింగు, తర్వాత ఇంకా చాలా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బోలెడు. ఇక ఒక వీడియోగ్రాఫింగు, ఒక ప్రీ వెడ్డింగ్ షూటింగు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందుకే చెప్పొచ్చేది ఏంటంటే, అప్పు చేసి పప్పు కూడు. నేను తమ్మునేలో అప్పు చేసి తప్పు కూడు అన్నాను. కాదు కాదు, అప్పు చేసి పప్పు కూడు. నిజంగా మనం ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఇంకొకరు గొప్పలకు పోయి చాలామంది అప్పుల పాలవుతున్నారు. ఇక ముఖ్యంగా ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే, భోజనాలంటే కూర్చోబెట్టి బంతిలో పెట్టేవారు, కొద్దిగా ఎంతో కొంత చూసి వడ్డించేవారు. కానీ ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది. వండేది ఒక్కడ, వండేది ఒకరు, క్యాటరింగ్కి ఇచ్చేస్తే వండేవారు ఒకరు, వడ్డించేవారు ఒకరు. వాళ్ళు ఇష్ట రాజ్యంగా అన్నం చాలామంది వేస్ట్ చేస్తున్నారు. ఇంకా వాటర్ బాటిల్ 30%, 20% తాగి మిగతా మొత్తం వేస్టేజ్ వృధా వెళ్ళిపోతుంది. అది కూడా చాలా మనకు బాధ కలిగించే అంశం.
క్యాటరింగ్లకు ఇచ్చేస్తే వాళ్ళ ఇష్టారాజ్యంగా వడ్డించేవారు ఒకరవుతున్నారు, వండేవారు ఒకరవుతున్నారు. మనం ఏం చేస్తున్నాం అనేది చాలా వేస్టేజ్గా, అది కూడా 50 శాతానికి, 40 శాతానికి వృధాగా అన్నం వేస్టేజ్ అవుతుంది. ఇది చాలా చాలనంత మనం ఎంతైతే స్తోమత ఉంటుందో, మనం ఎంత స్థాయిలో ఉన్నామో ఆ స్థాయికి మించి మనం గొప్పలకు పోయి అప్పుల పాలవుతున్నాం. ఇంకా చాలా, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. అందుకనే దయచేసి మిత్రులారా, మీరు చాలా గమనించాలి. ఎవరైతే అన్నలు, తమ్ముళ్ళు, బావలు, అక్కలు, చెల్లెలు అందరికీ కోరేది ఒకటే, ముఖ్యంగా మీరు చూడాల్సింది చాలా ఉంది. దయచేసి మన స్థాయి ఏంది, మన గొప్పలేంది అని చెప్పేసి ఎవరు. ఇక ఇంకో విషయానికి వస్తే, ఒక తండ్రిగా సక్సెస్ అవుతున్నాం, ఒక పెళ్లి కూతురు తండ్రిగా మనం సక్సెస్ అవుతున్నాం, కానీ యజమానిగా ఫెయిల్ అయిపోతున్నాం. నిజమా కాదా? మనం ఒక తండ్రిగా నా కూతురు పెళ్లి చాలా ఘనంగా చేయాలి, ఒక గొప్ప ఇవ్వాలి, చాలా గొప్పగా జరపాలని చెప్పేసి ఒక తండ్రిగా మనం సక్సెస్ అవుతున్నాం. ఒక తండ్రిగా చాలా గొప్పగా సక్సెస్ అవుతున్నాం, కానీ ఒక యజమానిగా ఫెయిల్ అయిపోతున్నాం. ఆ పెళ్లికి చేసిన అప్పులను తీర్చలేక, ఆ వడ్డీలు కట్టలేక మనం ఒక యజమానిగా మాత్రం ఓడిపోతున్నాము, మనం గెలవలేకపోతున్నాం. ఇది చాలా బాధాకరమైన అంశం. తండ్రిగా సక్సెస్ కావచ్చు, కానీ ఒక యజమానిగా మాత్రం మనం గెలవలేకపోతున్నాం, ఓడిపోతూనే ఉన్నాం. ఇది ఒక సాదాసీదా, ఒక సామాన్యుడి, ఒక పేదవాడి, ఒక మధ్యతరగతి వాడి యొక్క ఆవేదన, ఒక ఆలోచన మారాలి. మన స్తోమతను తగ్గట్టుగానే, మన స్థాయికి తగ్గట్టుగానే ఒకరికొకరు పోల్చుకోకుండా మన స్థాయి తగ్గట్టుగానే జరుపుకుంటే మనం ఆర్థిక ఇబ్బందులకు గురి కాము, అప్పుల పాలు కాము అని చెప్పేసి ఒక చిన్న, ఒక సామాన్యునిగా ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఏదైనా ఉంటే మనల్ని మన్నించాలి. అందరికీ వీడియో తప్పకుండా షేర్ చేయండి, కొద్ది మందన్నా మారుతారు. దయచేసి ఈ వీడియో షేర్ చేస్తానని చెప్పేసి మన్నిస్తూ వీడియో చూసిన వారందరికీ మన ఛానల్ తరఫున నేను సెల్యూట్ చేస్తున్నాను. Okay friends, bye.